ఈ విధంగా తెలివైన పేద విద్యార్థులను గుర్తించడానికి ఇది ఒక స్ట్రాటజీ అండి. కాబట్టి హాయ్ ఫ్రెండ్స్, ఆర్జీయూకేటీ త్రిబుల్ ఐటీలో అనేవి గ్రామీణ ప్రాంతాల్లో తెలివైన విద్యార్థులకు ఇంజనీరింగ్ విద్య అందించాలనే ఉద్దేశంతో ప్రవేశపెట్టారు. ఆ విషయం అందరికీ తెలిసిందే. ఇవి అడ్మిషన్స్ జరిగినప్పుడు మాత్రం బాగా లేట్ చేస్తుంటారు. ఎందుకు లేట్ చేస్తున్నారు అన్న విషయం తెలియాలి అంటే ఈ కథ మీరు తెలుసుకోవాలి. ఒక రాజ్యంలో రాజుకి బద్దకస్తుల మీద కొంచెం జాలి కలిగిందంట. వాళ్ళకి ఒక దగ్గర చేర్చి, అంటే హాస్టల్ లాంటిది పెట్టి పని చేయడం ఎలాగో నేర్పించి తర్వాత వాళ్ళని పంపించేయడం అనమాట. ఈ ఉద్దేశంతో రాజుగారు బద్దకస్తుల కోసం ఒక హాస్టల్ అనేది నిర్వహించేవారంట. ఇది క్రమం క్రమంగా నిజమైన బద్దకస్తులు కాకుండా కష్టపడి పనిచేసే వాళ్ళు కూడా పెరిగిపోతున్నారని చెప్పి రాజుగారు గుర్తించారంట. దీనికి ఏం చెయ్యాలి, నిజమైన బద్దకస్తులకే మనం ఎలా కనిపెట్టాలి అని చెప్పేసి మంత్రికి అడిగారంట. మంత్రి గారు ఒక ఐడియా ఇచ్చారంట. ఆ ఐడియా ప్రకారం ఒక రాత్రిపూట అందరూ పడుకునే టైంలో వాళ్ళు పడుకున్న ఇంటికి ఒక మూలన అగ్గి పెట్టారంట. అగ్గి పెట్టంగానే నిజమైన బద్దకస్తులందరూ ఎక్కడైతే మంట ఉందో అక్కడ నుంచి మంట లేని వైపు అలా దేక్కుంటూ వెళ్తున్నారు కానీ పారిపోవడం లేదంట. బద్దకస్తులుగా నటిస్తున్న వారు చూసారా, వారేమో ప్రాణభయంతో పరిగెట్టారంట. దాన్ని బట్టి బద్దకస్తులు ఎవరనేది ఈజీగా గుర్తించగలిగారంట. అదేవిధంగా ఇప్పుడు ఆర్జీయూకేటీ కూడాను తెలివైన పేద విద్యార్థిని కనిపెట్టడానికి ఈ అడ్మిషన్స్ అన్ని లేట్ అవుతాయండి. ఎలా చెప్తాను చూడండి. మనకి 10th class result రాకముందే ప్రైవేట్ కాలేజీలు, కార్పొరేట్ కాలేజీలు వాళ్ళ పిఆర్ఓల ద్వారా ఈ 10th class students పేరెంట్స్ని కలుస్తుంటారండి. చాలా తొందరగా జాయిన్ అవ్వండి, ఇక్కడ సీట్లు అనేవి తొందరగా ఫిల్ అయిపోతుంటాయి, ఇది చాలా మంచి కాలేజు, ఇక్కడ నుంచి చాలా మంది టాపర్స్ మంచి మంచి ర్యాంకులతో అక్కడ ఎంసెట్లో కానీ, జేఈ మెయిన్స్లో కానీ, అడ్వాన్స్లో కానీ మంచి మంచి ర్యాంకులు తెచ్చుకున్నారు మా కాలేజ్ నుంచి. కాబట్టి త్రిబుల్ IT కోసం చూడకండి, ఇక్కడ జాయిన్ అవ్వండి, తక్కువ ఫీజుతోటే మీకు మంచి విద్య అనేది అందుతుంది. అక్కడ ఐఐటికి సంబంధించిన ఫౌండేషన్ కోర్సులన్నీ ఉంటాయి, త్రిబుల్ ఐటీకి వెళ్ళారంటే మొత్తం జీరో అయిపోతుంది అని చెప్పేసి మోటివేషన్ చేస్తారు. ఆ మోటివేషన్కి చాలామంది పేరెంట్స్ నిజమని నమ్మేసి అంతో ఎంతో స్తోమతున్న తల్లిదండ్రులు ఏం చేస్తారంటే ఈ త్రిబుల్ ఐటీని మానేసి ఆ కాలేజీల్లో జాయిన్ చేయడం అనేది జరుగుతుంది. అప్పుడు ఏమవుతుందంటే ఒకవేళ ఈ ప్రైవేట్ కాలేజీలో జాయిన్ చేసుకున్న వాళ్ళు ముందుగా ఏం చెప్తారంటే, మీకు ఒకవేళ త్రిబుల్ ఐటీలో సీట్ వస్తే కనుక మేము టీసీ ఇచ్చేస్తామని చెప్పేసి జాయిన్ చేసుకుంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో మీకు ఇవ్వరు, అది కన్ఫర్మ్. ఏం చెప్తారంటే త్రిబుల్ ఐటీలో చాలా ప్రాబ్లం ఉంది, అక్కడ ఎడ్యుకేషన్ సరిగా లేదు, లో గంజాయి వాడుతున్నట్టు, మత్తు పదార్థాలు బానిస అయినట్టు, నెక్స్ట్ ఏమో డిసిప్లిన్ లేనట్టు, సరైన ఎడ్యుకేషన్ అందట్లేదని చెప్పేసి ఇలాంటి న్యూస్ అప్పుడప్పుడు అందుతుంటుంది కదా. ఈ న్యూస్ విషయంలో నేను చెప్పాల్సింది ఏంటంటే, దానికి ఉదాహరణ చెప్తాను చూడండి. బతుకు జట్కా బండి ఇలాంటి కొన్ని ప్రోగ్రామ్ జరుగుతున్నప్పుడు అక్కడికి వెళ్తున్న వాళ్ళు చూడండి, అందరూ లో క్లాస్ వాళ్ళే వెళ్తుంటారు, హై క్లాస్ వాళ్ళు ఎవరు వెళ్ళరు. ఎందుకంటే హై క్లాస్లో ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉండవని కాదు, ప్రతి కుటుంబాల్లో హై క్లాస్ అయినా లో క్లాస్ అయినా సమస్యలు అయితే ఉంటాయి. కాకపోతే వాళ్ళు బయటకు రాకుండా గుట్టు చప్పుడు లేకుండా చేసుకుంటారు. వీళ్ళేమో తెలియక ఆ టీవీ ప్రోగ్రామ్స్కి వెళ్ళిపోతుంటారు. అదేవిధంగా త్రిబుల్ IT government కాబట్టి మీడియా వెంటనే వెళ్ళిపోయి అక్కడ న్యూస్ని బయటకు చెప్పేస్తుంటుంది. అదే పెద్ద పెద్ద కార్పొరేట్ కాలేజీల్లో కానీ స్కూల్స్లో కానీ ఏమి జరిగినా సరే బయటకు రానివ్వరు, కామప్ చేస్తుంటారు, మీడియాను కూడా అవసరమైతే కొనేస్తుంటారు. ప్రతి యూనివర్సిటీలో కానీ కాలేజీలో కానీ చిన్న చిన్న జరుగుతుంటాయి. కాబట్టి దానికోసం అయితే భయపడడం పని లేదు. ఎందుకంటే 4400 మంది ఉన్న యూనివర్సిటీలో చిన్న చిన్న సంఘటనలు జరగడం అనేది సహజం, ఎందుకంటే అందరూ ఒకలా ఉంటారు కాబట్టి. దాన్ని భూతద్దంలో చూసి మీరు త్రిబుల్ IT కోసం తప్పుగా అనుకోకండి. అయితే సంవత్సరానికి 1,50,000, 2 లక్షల వరకు ఖర్చు పెట్టగల సామర్థ్యం ఉంటే కనుక ఖచ్చితంగా బయట చదివించండి, తప్పేం లేదు. ఈ వీడియో మీకు వర్తీ అనిపిస్తే లైక్ చేయండి. 10th class students ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. Thank you.